ప్రజలు తమ సమస్యలను చెప్పుకునేందుకు స్పందన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తిరుపతిలో ఎస్పీ పరమేశ్వరరెడ్డి చెప్పారు. నలభై ఐదు రోజులకోసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. గూడూరు పట్టణంలోని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో జరిగిన ఈ స్పందన కార్యక్రమంలో ఎస్పీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. సమస్యలపై సంబంధిత స్టేషన్లలో ఎస్ఐలతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి స్వయంగా వారే వడ్డించారు.
నూతనంగా ఏర్పడ్డ తిరుపతి జిల్లా జిల్లాకి మన నెల్లూరు, ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరు సబ్ డివిజన్ మొత్తం తిరుపతి జిల్లాకి చేర్చడం అనేది. సో మనకి డిస్టెన్స్ పరంగా చూస్తే ఇక్కడ ఉన్న ప్రజలకి తిరుపతి అనేది కొంచెం దూరంగా ఉంది. సో వాళ్ళకి సౌకర్యార్థం మనం స్పందన అనేది తిరుపతిలో ఎస్పీ ఆఫీస్లోనే కాకుండా ఇక్కడ వచ్చి ఇక్కడ ప్రజలకి ఇక్కడ సౌకర్యార్థం ఇక్కడ స్పందన నిర్వహించడం జరుగుతుంది. ముసలి ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు కూడా ప్రతి సోమవారం అక్కడ రావాలంటే ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇటుపక్క నుంచి అక్కడికి రాలేక ఇబ్బంది పడుతున్నారు. సో లాస్ట్ వన్ మంత్ మేము గమనించాము, కంప్లైంట్స్ ఇక్కడ నుంచి అక్కడ రావట్లేదు. సో ఈ దూరాభారము ప్లస్ వాళ్ళకి ఛార్జెస్ డబ్బులు ఖర్చు అవుతాయి, తర్వాత కొంతమంది రాలేని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరికీ ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి మేమే ఇక్కడికి వచ్చి స్పందన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇక్కడ నుంచి మ్యాక్సిమం వన్ మంత్ లేకపోతే వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి వచ్చేసి ఇక్కడ స్పందన కార్యక్రమం క్రమం తప్పకుండా నిర్వహిస్తాము. ఎవరైనా ప్రజలు ఈ ప్రాంతానికి ప్రజలు ఎవరైనా ఉంటే వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే పోలీస్ పరంగా వచ్చి విన్నవించుకుంటే దానికి చట్ట ప్రకారం వాళ్ళకి సొల్యూషన్స్ ఇవ్వబడుతుంది.